Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, Andhra Pradesh Public Service Commission నుంచి మరో రెండు నోటిఫికేషన్లు అఫీషియల్గా భర్తీ చేసేందుకు రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్స్ ద్వారా భర్తీ చేసిన ఉద్యోగాల గురించి క్లియర్గా వీడియోలో చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకి ఇటీవల కాలంలో Appsc నుంచి చాలా నోటిఫికేషన్స్ రిలీజ్ అయినాయి. అన్ని నోటిఫికేషన్స్ గురించి కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తీసుకురావడం అయితే జరిగింది. సో ఇంకా రెండు నోటిఫికేషన్స్ అయితే మన ఛానల్లో అప్డేట్ చేయలేదు. ఆ రెండు నోటిఫికేషన్స్ గురించి కూడా ఈ వీడియోలో బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో కంప్లీట్గా నోటిఫికేషన్ పీడిఎఫ్స్ని వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాను. క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ రెండు రకాల ఉద్యోగాల గురించి కూడా క్లియర్గా చూద్దాం. రెండు రకాల నోటిఫికేషన్ కూడా మనకి Andhra Pradesh Public Service Commission Appsc నుంచి రిలీజ్ అని భర్తీ చేసిన ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలే అనమాట. సో మరి అప్లికేషన్ ప్రొసీజర్ వచ్చేసి మనకి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మొదటిగా అఫీషియల్ వెబ్సైట్ ఏపీపీఎస్సీలో ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాని తర్వాత ఓటీపీఆర్తో మనం లాగిన్ అయ్యి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో Appsc వెబ్సైట్లో ఆ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. Appsc ద్వారా ఏ ఉద్యోగానికి అప్లై చేసుకోవాలనుకున్నా కూడా మొదటగా ఓటీపీఆర్ ద్వారానే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ అయితే కంపల్సరీ. ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్తో లాగిన్ అయిన తర్వాత మాత్రమే ఏ ఉద్యోగానికైనా కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. దానికోసం ముందుగా ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకొని దాని తర్వాత అప్లికేషన్ అయితే అప్లై చేసుకోండి. సో ఇది అప్లికేషన్ ప్రొసీజరు. సో ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాల గురించి రెండు నోటిఫికేషన్ గురించి కూడా క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో మొదటగా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Andhra Pradesh Public Service Commission Appsc నుంచి రిలీజ్ అయింది. సో భర్తీ చేస్తున్న ఉద్యోగం వచ్చేసి జూనియర్ అకౌంట్ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ ఏపీ మున్సిపల్ అకౌంట్ సబార్డినేట్ సర్వీసులో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్కి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మెన్షన్ చేశారు. ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా అప్లికేషన్ ఆన్లైన్లో మనం సబ్మిట్ చేసుకోవచ్చు. ఇంకా అప్లికేషన్ స్టార్ట్ కాలేదు. అప్లికేషన్ ఈ నెల తొమ్మిది నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి భర్తీ చేస్తున్న ఉద్యోగాల గురించి క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనమాట, అంటే బ్యాక్లాగ్ వేకెన్సీస్ అనమాట. సో ఇక్కడ ఏపీ మున్సిపల్ అకౌంట్ సబార్డినేట్ సర్వీస్లోని మూడు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో మొదటగా చూసినట్లయితే junior accounts officer category two కింద భర్తీ చేస్తున్నారు. సెకండ్ వన్ వచ్చేసి సీనియర్ అకౌంట్ కేటగిరీ త్రీ కింద భర్తీ చేస్తున్నారు. థర్డ్ వన్ వచ్చేసి జూనియర్ అకౌంట్ కేటగిరీ ఫోర్ కింద భర్తీ చేస్తున్నారు. సో వీరికి సంబంధించి ఏజ్ లిమిట్స్ సేమ్గా మెన్షన్ చేశారు, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు. అలాగే ఒకటి ఏడు రెండు వేల ఐదు నాటికి యొక్క ఏజ్ని అయితే క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పక్కన వీరి శాలరీ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారు, క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. సో దానికి సంబంధించి కూడా క్లియర్గా నోటిఫికేషన్ చెక్ చేసుకోవచ్చు.
అలాగే భర్తీ చేసిన ఉద్యోగాలు కనుక మనం క్లియర్గా చూసినట్లయితే junior accountant officer category two సంబంధించి మల్టీ జోన్ వన్ కింద ఒక పోస్టును భర్తీ చేస్తున్నారు. అలాగే సీనియర్ అకౌంటెంట్ కేటగిరీ త్రీ కింద నాలుగు జోన్లో ఆంధ్రప్రదేశ్లో చూపించిన నాలుగు జోన్లో ఒక్కొక్క జోన్లో ఒక్కొక్క పోస్ట్ చొప్పున టోటల్గా నాలుగు పోస్టులు భర్తీ చేస్తున్నారు. అలాగనే జూనియర్ అకౌంటెంట్ కేటగిరీ ఫోర్కు సంబంధించి డిస్టిక్ పోస్ట్ కింద ఆరు ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా పదకొండు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్ గురించి క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ మూడు పోస్టులకు సంబంధించి కూడా సేమ్ క్వాలిఫికేషన్ మెన్షన్ చేశారు. ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ కామర్స్ కింద డిగ్రీ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో కామర్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్న అభ్యర్థులు ఈ మూడు పోస్టులు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనమాట. సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోండి. సెకండ్ నోటిఫికేషన్ గురించి చూద్దాం. సో సెకండ్ నోటిఫికేషన్లో భర్తీ చేసిన ఉద్యోగం వచ్చేసి వెల్ఫేర్ ఆర్గనైజర్ అనమాట. ఏపీ సైనిక్ వెల్ఫేర్ సబార్డినేట్ సర్వీసులు ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. పది వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. ఏజ్లో రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో నోటిఫికేషన్లో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి ఇంపార్టెంట్ డేట్స్గా మెన్షన్ చేశారు. ఈ నెల తొమ్మిది నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా మనకు అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అప్లికేషన్ ప్రొసీజర్ స్టార్ట్ కాలేదు. ఈ నెల తొమ్మిది నుంచి అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. అప్పటి నుంచి మనం అప్లికేషన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి వీరికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ త్రీ పారామీటర్స్ మెన్షన్ చేశారు. ఈ మూడిట్లో ఏది లేకున్నా కూడా మీరు ఎలిజిబిలిటీ కాదని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. మొదటిగా వచ్చేసి వారు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కింద వర్క్ చేసి ఉండాల్సి ఉంటుంది. రెండవది వచ్చేసి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ లేదా ఈక్వలెంట్ ఎగ్జామినేషన్ క్వాలిఫై ఉండాల్సి ఉంటుంది. మూడోది వచ్చేసి తెలుగు చదవటం రాయటం వచ్చి ఉండాలని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. చదవటం, రాయటం, మాట్లాడటం కూడా వచ్చి ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ చూపించినటువంటి ఈ మూడు క్వాలిఫికేషన్స్లో ఏది లేకున్నా కూడా మీరు ఎలిజిబిలిటీ కాదని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రెండు నోటిఫికేషన్స్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో Appsc నుంచి ఏ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్కి మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే ఈ రెండు నోటిఫికేషన్ పీడిఎఫ్స్ని వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.